కీలక పరిణామం చోటు చేసుకుంది. మొత్తం మీద స్థానిక సంస్థల ఎన్నికలు 4 దశల్లో జరగబోతున్నాయి. ఎన్నికల నిర్వహణకు సంబంధించి ఈసీ కీలకమైన ప్రకటన విడుదల చేయడం జరిగింది. యాక్చువల్గా స్థానిక సంస్థల ఎన్నికలు జనవరి నెలలో జరిగేందుకు చాలా అంటే చాలా అవకాశాలు అయితే ఉన్నాయండి. సో జనవరి నెలలోనే మనకి ఎలక్షన్స్ అండ్ రిజల్ట్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ తరుణంలో మొత్తం మీద 4 దశల్లో ఎన్నికలను నిర్వహిస్తామని చెప్పేసి ఈసీ కీలక ప్రకటన చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఈసీ దృష్టి అయితే పెట్టిందండి. యాక్చువల్గా 2026 ఏప్రిల్ నుంచి ఏప్రిల్తో పదవీ కాలం ముగిపోతుండగా దాని తర్వాత ఎన్నికలు జరగాలి. కానీ 2026 ఏప్రిల్ కన్నా ముందే, అంటే మ్యాక్సిమం 2026 జనవరి, ఫిబ్రవరి ఆ 2 మంత్స్లోనే స్థానిక సంస్థల ఎన్నికలు కంప్లీట్ చేయాలని చెప్పేసి ఈసీ షెడ్యూల్ జారీ చేసింది. సో రాష్ట్రంలో మరోసారి ఎన్నికల నగారం మోగనుంది. ఇప్పటికే పలు చోట్ల జెడ్పీటీసీ, ఎంపీటీసీ, కార్పొరేషన్ ఎలక్షన్ జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ ఎన్నికల్లో కూటమి నాయకులు బంపర్ మెజారిటీలతో గెలుపొందారు. దీంతో ఇప్పుడు ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలపై దృష్టి అయితే పెట్టింది. 4 దశల్లో ఎన్నికలు నిర్వహించాలనే ప్రతిపాదనను ఈసీకి చేసింది. సో ఈ విషయాన్ని అధికారికంగా రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని ప్రకటన విడుదల చేశారు. రాష్ట్రంలో స్థానిక సంస్థలకు 4 దశల్లో ఎన్నికలు జరుపుతాం. ఈవీఎంలతో ఎన్నికల నిర్వహణపై ప్రభుత్వాన్ని సంప్రదిస్తాం. యాక్చువల్గా సర్పంచ్ ఎన్నికలైతే డైరెక్ట్ మనం పేపర్ మీద ఓట్ అయితే వేస్తామండి. దాని తర్వాత ఆ పేపర్ని ఫోల్డ్ చేసి బ్యాలెట్ బాక్సులు వేస్తాం. సో ఈసారి ఈవీఎంలతో ఎన్నికలు నిర్వహిస్తే ఎలా ఉంటుందని చెప్పేసి ప్రభుత్వాన్ని సంప్రదిస్తామంటున్నారు. మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, బీహార్లో స్థానిక సంస్థలకు సంబంధించి ఈవీఎంలను యూజ్ చేయడం జరిగింది. సో ఈ ఈవీఎంల కొనుగోలు, వినియోగంపై త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని తెలిపారు.